ఆర్టీసీ ద్వారా ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తానని చిత్తూరు జిల్లా ప్రజా రవాణా అధికారి జగదీష్ తెలిపారు. జిల్లా రవాణా శాఖ నూతన అధికారిగా ఆయన ఇటీవల బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యార్థం చిత్తూరు జిల్లాకు కొత్తగా డెబ్బై బస్సులు వచ్చాయన్నారు. ఇంకా మరో ముప్పై బస్సుల దాకా మంజూరవుతాయన్నారు. ప్రయాణికులకు ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తకుండా బస్సులను నడపడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. బస్సు రవాణాలో సమయపాలన పాటిస్తూ ప్రయాణికులను సకాలంలో గమ్యానికి చేరుస్తామన్నారు. ఇటీవల మొగిలిఘాట్లో జరిగిన రోడ్డు ప్రమాదాలు పునరావృతం కాకుండా ఉండేందుకు తమ సిబ్బందికి ప్రత్యేక శిక్షణనిస్తున్నామన్నారు. తమ సిబ్బంది, సూపర్వైజర్లు, డిపో మేనేజర్లు, అధికారుల సహకారంతో జిల్లా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని పేర్కొన్నారు. తమ శాఖ ద్వారా మరింత మెరుగైన సేవలు అందిస్తామని తెలియజేశారు.
ఆర్టీసీ సిబ్బంది చాలా బాగా పనిచేస్తున్నారు. ఇక్కడ వర్క్ కల్చర్ చాలా బాగుంటుంది. మన దగ్గర మన దగ్గరే పంక్చువాలిటీ కానీ, యాక్సిడెంట్స్ తక్కువగా జరగడం కానీ, పంక్చువాలిటీ చాలా బెటర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. యాక్సిడెంట్స్ చాలా తక్కువ ఉంటాయి. మీరు అన్ని విషయాల్లో కూడా ప్యాసింజర్స్ నుంచి కంప్లైంట్లు కూడా మనకు చిత్తూరు జిల్లాలో తక్కువ ఉంటుంది. స్టాఫ్ అందరూ కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. యూనియన్ సిబ్బంది కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. ఇక్కడ అసలు కార్గో కమర్షియల్ విషయంలో కూడా కార్గో విషయంలో కూడా మన జిల్లా చాలా బాగుంది. ముఖ్యంగా కుప్పం నుంచి ఎక్కువ మనకు ఈ పూలు, కూరగాయలు కూడా అన్ని చోట్ల కూడా వెళ్తున్నాయి. మాకు దాదాపుగా అదే ఇరవై లక్షల పైన మాకు ఆదాయం వస్తుంది. మరి కొత్త బస్సులు కూడా మనకు ఇప్పటికీ దాదాపు డెబ్బై బస్సులు వచ్చాయి. ఇంకా మనకు ఇరవై ముప్పై బస్సులు త్వరలో వస్తున్నాయి. మరి ఇవి కాకుండా ఎక్కడైనా లోటుపాట్లు ఏమన్నా ఉంటే, ఎక్కడైనా ప్రయాణికులకు సరైన ట్రిప్స్ లేవు అనుకుంటే అవి కూడా మేము త్వరలోనే అరేంజ్ చేస్తాం. మా సిబ్బంది సహకారంతో, మా సూపర్వైజర్ సహకారంతో, మా ఇతర అధికారులు, డిపో మేనేజర్ల సహకారంతో తప్పకుండా ఈ జిల్లా ప్రజలకు మరింత మెరుగైన ఇప్పటికీ మంచిగా చేస్తున్నారు.